అక్కడే ఎలా వచ్చింది చెప్తాను అన్నప్పుడు మేము నిషేధిద్దామన్నా, పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం. ప్లాస్టిక్ వాడకాన్ని, ప్లాస్టిక్ వాడకాన్ని పరిరక్షించుకుందాం. పర్యావరణాన్ని, పర్యావరణాన్ని, ప్లాస్టిక్ వాడకాన్ని, ప్లాస్టిక్ వాడకాన్ని, వాడకాన్ని, ప్లాస్టిక్ వాడకాన్ని, కానీ పర్యావరణాన్ని.
మున్సిపాలిటీ జిల్లా కేంద్రమైన మన పట్టణానికి ఈరోజు దేవాలయానికి సంబంధించి ప్లాస్టిక్ బ్యాన్ మీద మనం ప్రసారం చేయడానికి ముందొచ్చిన ఆధ్యాత్మిక విజ్ఞాన వేదిక అల్లు శ్రీను, మహిళా సోదరులు, సోదరీమణులు, ఇక్కడ మన పట్టణ జిల్లా హెడ్ క్వార్టర్ని ఆదర్శంగా తీసుకుని జిల్లాకి ముందుండాలని, అలాగే ప్లాస్టిక్ నిషేధం పర్యావరణాన్ని కాపాడి మన భావితరాలకి బలమైన శక్తిగా రూపొంది ఇక్కడ మన టౌన్కి ఒక గుర్తింపు తీసుకురావాలని, అలాగే మా స్పెషల్ ఆఫీసర్ రాహుల్ కుమార్ రెడ్డి గారు, జాయింట్ కలెక్టర్ గారు, అలాగే కలెక్టర్ మేడం, అలాగే మా కమిషనర్ గారు, అలాగే మా సెక్రటరీలు, అలాగే వివిధ స్వచ్ఛంద సంస్థలు, అలాగే మహిళా సోదరీమణులు ముందుండి ఈ కార్యక్రమాన్ని దినసరిగా రోజువారీగా మనం నిర్వహించుకుంటున్నాం.
విజ్ఞానం సంఘాలు, మహిళా సంఘం, మహిళా సంఘం
ఈ
అయినటువంటి ఈ ప్లాస్టిక్ కవర్ల వాడకాన్ని మరి ప్రజల్లో తీసుకువెళ్ళడానికి ప్రధాన కేంద్రం పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కేంద్రమైనటువంటి ఈ భీమవరం పట్టణంలో జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అలాగే జాయింట్ కలెక్టర్ గారు రాహుల్ కుమార్ రెడ్డి గారు, భీమవరం మున్సిపల్ కమిషనర్ రామచంద్రారెడ్డి గారు, మరి అసిస్టెంట్ కమిషనర్, ముఖ్యంగా మున్సిపల్ సిబ్బంది, వివిధ శాఖలన్నీ కూడా, ప్రభుత్వ శాఖలన్నీ కూడా ఈ ప్లాస్టిక్ కవర్ల వాడకం మీద నిరోధించడానికి రోజువారీ కార్యక్రమంగా పాఠశాలల్లో, కళాశాలల్లో, అలాగే ఈ దేవాలయ ప్రాంగణాల్లో కూడా ఈ కార్యక్రమం ప్రతిరోజు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు భీమవరం పంచారామ క్షేత్రం అయినటువంటి ఉమా సోమేశ్వర జనార్దన స్వామి ఆలయ ప్రాంగణంలో మరి ఇక్కడ మహిళలతో ఆధ్యాత్మిక చైతన్య బృందం మహిళా గ్రూప్ వారు ఆధ్యాత్మిక సేవలు సమితి వీళ్ళు స్వచ్ఛందంగా ఆధ్యాత్మిక సేవలు అందిస్తున్నారు. సమాజ సేవలో భాగంగా ఈరోజు ప్లాస్టిక్ కవర్ల నిషేధం మీద వారు కూడా ఒక ఉద్యమం ఇక్కడి నుంచే ప్రారంభించడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా మహిళలు ఏదైనా అనుకుంటే సాధించగలరు. వారి ద్వారా కవర్లు నిషేధిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం అంటూ ప్రతిజ్ఞ చేసి ప్రజల్లోకి కార్యక్రమం తీసుకెళ్ళడానికి సహకరిస్తున్నారు. అలాగే మాకు
ప్లాస్టిక్ నిర్మూలించాలి. గుడ్డ సంచులు వాడండి. మేము కూడా గుడ్డ సంచులే వాడుతున్నాం.
మా
ప్లాస్టిక్ వాడకాన్ని, పర్యావరణాన్ని, ప్లాస్టిక్ వాడకాన్ని, ప్లాస్టిక్ వాడకాన్ని, పర్యావరణాన్ని, ప్లాస్టిక్ వాడకాన్ని, పర్యావరణాన్ని, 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 పర్యావరణాన్ని.